Hi friends, welcome to Sriram
Start.
start.
cookings and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు చిన్న బ్లాగ్ వచ్చి నేను youtube కోసం అయితే కొన్ని వస్తువులు కొనుక్కున్నానండి.
Phone కదిలించబాకు.
so అవైతే మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. సో నా తలకి ఉండే క్యాప్ వచ్చి నైట్ షాప్ నుంచి వచ్చేటప్పుడు వేసుకుని నైట్ ట్వెల్వ్ అయిపోద్దండి మేము షాప్ నుంచి రావడానికి. సో షాప్ నుంచి వచ్చేటప్పుడు మంచిగా ఉంది కదని క్యాప్ వేసుకున్నా, తీయడం మర్చిపోయాను. వీడియో మొత్తం అయిపోయిన తర్వాత చూసుకో చూసుకున్నాను. సో అందువల్ల క్యాప్ అలాగే ఉంది.
ఏంది
సో ఇదైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి.
చెప్పు.
చాలా బెస్ట్ క్వాలిటీ వచ్చింది, చాలా తక్కువ కాస్ట్లోనే చాలా బెస్ట్ క్వాలిటీ అయితే వచ్చిందండి.
బాగా కనిపిస్తుంది కదా చూడు.
సో అదైతే tripod అంటారు కదండి, వీడియో స్టాండ్, కుకింగ్ వీడియోస్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది కదా, ఆ స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆ స్టాండ్ సెల్ఫీ స్టిక్ యూజ్ కూడా అవుతుంది, సెల్ఫీ స్టిక్గా వాడుకోవచ్చు, వీడియోస్ కూడా కుకింగ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు అనమాట. కాస్ట్ అయితే చాలా తక్కువ అండి.
స్టిక్.
సో ఇదైతే చిన్న బుక్ ఇచ్చారు, అంటే పేపర్ లాగా ఇచ్చారు, మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా సెట్ చేయాలి అని అయితే ఇచ్చారు. సో ఇది మైక్ అండి, స్టాండ్తో పాటు మైక్ కూడా ఇచ్చారు. అది కూడా ఆల్రెడీ పాత మైక్ ఉన్నింది, అది కొన్నాను, కానీ అది సరిగా వాయిస్ ఎంత గట్టిగా మాట్లాడినా వాయిస్ అనేది స్లోగా వస్తుంది, మళ్ళీ సౌండ్ సౌండ్ అది కరకరాని సౌండ్ అయితే వస్తుంది.
ఇంట్లో ఆల్రెడీ రెండు ఉన్నాయి.
సో అందువల్ల మైక్ కూడా కూడా వస్తుంది కదా తక్కువ కాస్ట్లో అని చెప్పి ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ మైక్తోనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి, మరి చూడాలి దీనికి ఎలా వస్తుందో. సో ఈ స్టాండ్ అయితే అసలు నాకు ఓపెన్ చేయడం ఎలా స్టాండ్ స్టాండ్ సెట్ చేయాలనేది అయితే నాకు తెలియలేదు, అసలు రాలేదు. ఇంకా నేను దాన్ని తిప్పు, ఆ బోల్ట్లు ఈ బోల్ట్లు తిప్పుతూ ఉంటే ఇంకా మా మా పెద్ద అబ్బాయి నేను చేసిస్తానని చెప్పి మా పెద్ద అబ్బాయి తీసుకొని చేసి ఇచ్చాడు.
నన్ను పైగాను
సో ఈడ ఒక బ్యాటరీ ఉందండి, ఆ బ్యాటరీ దేనికి యూస్ చేయాలో నాకైతే అర్థం కాలేదు అసలు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బ్యాటరీ కూడా లాస్ట్లో చూపిస్తాను.
కొంచెం వేస్తే అర్థమైందా?
చూసారా, అన్ని బోల్ట్లు అయితే విప్పుకుంటూ కూర్చున్నాను. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే తీసుకొని చేసి చూపించాడు ఎలా ఓపెన్ చేయాలి, స్టాండ్ ఎలా సెట్ చేయాలని. తర్వాత నాకు చెప్తూ ఉంటే నేను తీస్తూ ఉన్నాను. చూసారా, కింద అయితే ఇట్లా ఓపెన్ చేయాలంట.
పైన లాగాలి, కింద కాదు.
ఇప్పుడు మనం పైకి కాస్త లాగాలి, పైకి లాగితే పొడవు వస్తుంది.
దాన్ని పట్టుకుని ఇలా గట్టిగా లాగాల.
చూసారు కదా. సో అంతే అండి, ఇంకొంచెం హైట్ అయితే వస్తుంది. అంతే అండి, ఈ మాత్రం హైట్ వస్తుంది.
అంతే, ఓపెన్ చేయండి.
అది కూడా ఆల్రెడీ స్టాండ్ అయితే ఉంది, పెద్ద స్టాండు. సో అది అంత కంఫర్ట్గా అనిపించలేదు నాకు ఫోన్ సెట్ చేయడము అంతా. సో ఇది చిన్నదిగా ఉంటే యూజ్ అవుతుంది కదా కుకింగ్ వీడియోస్కి, అలాగే బయటికి వెళ్ళినప్పుడు సెల్ఫీ వీడియోస్ అట్లా తీసుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి అందులో మైక్ కూడా కావాల్సి వచ్చింది. ఇంకా మైక్ సపరేట్గా ఇది సపరేట్గా ఎందుకులే, రెండు తక్కువగా వస్తున్నాయి కదా అని రెండు అయితే ఇలా ఆర్డర్ పెట్టేశాను. సో ఇది అయితే క్లిప్ ఇచ్చారండి మైక్కి.
బ్యాటరీ అయితే చూపిస్తున్నాను చూడండి, ఇది బ్యాటరీ అంట. మరి ఈ బ్యాటరీ దేనికి యూస్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ప్లీజ్. అంతే అండి, ఇది నా చిన్న వ్లాగ్. దీని కాస్ట్ చెప్పలే కదా, దీని కాస్ట్ వచ్చి మూడు వందలు అండి. మూడు వందలకి మైకు, ఇట్లా ట్రైపాడ్ స్టాండ్, సెల్ఫీ స్టిక్ మూడుటికి యూజ్ అయ్యేటట్టుగా ఇచ్చారు. సో ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.